సో చిల్కూరు బాలాజీకి సంబంధించి ప్రధాన అర్చకులపై దాడి రంగరాజన్పై జరిగిన సంగతి విషయం తెలిసిందే. సో ప్రస్తుతం మనతో మాట్లాడడానికి Congress సీనియర్ లీడర్ మాజీ పీసీసీ విహెచ్ హనుమంతరావు మనతో ఉన్నారు. చెప్పండి హనుమంతరావు గారు, మీరు రంగరాజన్ కలిశారు, సో దాడి ఎలా జరిగింది ఏంటంటే ఏం చెప్తారు?
చూడండి, ఆయన ఇంట్లోకి మీది వచ్చిండ్రు, గుళ్ళ కాలేదు. గుళ్ళ అయితే అందరు కలిసి జనం కూడా దందురు వాళ్ళని. కానీ ఆయన అర్చకుడు రంగ రంగరాజన్ గారికి మంచి ఆయన మీద భక్తులు ఉన్నారు. అతని పేరేంది రఘువీరారెడ్డి రఘువీరారెడ్డి అనేట ఆయన నట రామరాజ్యం స్థాపించిండు ఆయన.
రఘువీరారెడ్డి.
రాముడు ఎప్పుడన్నా కొట్టుమన్నాడా ఏమన్నా? ఇదంతా ఏంది, డబ్బులు కావాలి నాకు, అందులో ఏది ఇంక్లూడ్ చేయాలి అని బెదిరియడం ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి కల్చర్ ఎక్కడ లేదు. ముఖ్యమంత్రి మాట్లాడిన అదేవిధంగా శ్రీధర్ బాబు కూడా వచ్చాడు, కొండ సురేఖ కూడా వచ్చింది. తప్పనిసరిగా ఇలాంటి ఆర్గనైజేషన్ బ్యాన్ చేయాలి. దేవుళ్ళ పేర్లు పెట్టి పైసలు వసూలు చేసే దందా ఏంది అని అడుగుతున్నాను. నువ్వు ఏదైనా ఉంటే ప్రజలకు సేవ చేయి, కానీ అర్చకుని కొట్టడం ఏంది? నువ్వు నాకు డబ్బుని, నాకు అందులో పార్ట్నర్షిప్ అని, పార్ట్నర్షిప్ అయింది. ఇలాంటి ఆర్గనైజేషన్ పెట్టుకొని ప్రజలకు మోసం చేస్తున్నారు కాబట్టి దేవుణ్ణి కూడా అన్పాపులర్ చేస్తున్నా అనే ఉద్దేశం నేను ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతున్నా. ఇలాంటి ఆర్గనైజేషన్ ఉండొద్దు. దీని ద్వారా ఏమవుతుందంటే డబ్బుల గురించి ఏదన్నా చేస్తారు, సేవ చేస్తున్నాడు. అందులో ముఖ్యంగా ఈ చిలుకూరి బాలాజీ వెంకటేశ్వర స్వామి గుర్తింపు ఏంటంటే రెండు సార్లు మూడు సార్లు వీసా పోతే కూడా ఏది ఇవ్వనటువంటి పరిస్థితిలో నాలుగోసారి వస్తే మళ్ళీ వచ్చింది. అంటే ఎవరికి ఎక్కడ దొరకకుండా వీసా, ఈ పేరే మరి చిలుకూరి వీసా వెంకటేశ్వర అంటారు. అలాంటి ఇక్కడ వెంకటేశ్వరుని దర్శనం చేసుకొని వేల సంఖ్యలో వస్తారు. ఇలాంటి వాతావరణం సృష్టించుకొని నేను పోలీసు కూడా చెప్పినాను, శ్రీధర్ బాబు ముందు ఫుల్ సెక్యూరిటీ ఇవ్వాలి, ఇంటి దగ్గర గుళ్ళే ఎక్కడ పోయినా సెక్యూరిటీ ఇవ్వాలి. లేకుంటే రేపు మళ్ళీ ఇన్సిడెంట్ జరిగితే ప్రజలలో ఒక విధమైన అపోహలు వస్తుంది. వాడు జైలుకు వచ్చినాక ఏదైనా చేస్తాడు కదా, తెగించినోడు ఏదైనా చేస్తాడు. కాబట్టి శిక్ష సీరియస్ ఉండాలి. ఇది రామరాజ్య స్థాపన అనే వ్యక్తికి ఈ ఆర్గనైజేషన్ బ్యాన్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
సో వీరరాఘవరెడ్డి ఇప్పుడు ప్రస్తుతం పోలీస్ విచారణలో రిమాండ్ కూడా వెళ్ళడం జరిగింది. సో కానీ ఇతను ఆంధ్ర నుంచి వచ్చాడు, ఎందుకు ఇక్కడ ఈ టెంపుల్ని టార్గెట్ చేశారంటే ఏం చెప్తారు?
చూడు, ఎక్కడికి వెళ్ళి వచ్చిండని క్వశ్చన్ కాదు. డబ్బు సంపాదించేటోడు ఎక్కడైనా మనోళ్ళు పోతలేరా అమెరికా, లండన్, కనుక డబ్బు సంపాదించాలని వచ్చి ఉండొచ్చు. ఏదైనా ఇక్కడ ప్రభుత్వం తప్పనిసరిగా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని కోరుతుంది.
రామరాజ్యం పేరిట మీద ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రామరాజ్యము పేరు రాముని యూజ్ చేసి పద్నాలుగేండ్లు వనవాసం పోయినా ఆయన అన్యాయం జరిగిన ఒక్క మాట మాట్లాడలే. తండ్రి ఇచ్చిన ఆజ్ఞను ఒప్పందం చేసినటువంటి రాముని అన్పాపులర్ చేయడం మంచిది కాదు. ఇలాంటి వ్యవస్థాపన ఉన్నటువంటి వ్యక్తులను రానియొద్దు, యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఆర్గనైజేషన్ కూడా బ్యాన్ చేయాలని కోరుతున్నా.
సో రంగరాజన్ గారు మీరు కలిశారు. సో మంత్రి ఇప్పుడే మంత్రి శ్రీధర్బాబు కూడా వచ్చారు. సో ప్రభుత్వం తరఫున మీరు ఏం హామీ ఇచ్చారు రంగరాజన్ గారికి?
ప్రభుత్వం తప్పనిసరిగా సెక్యూరిటీ ఇస్తానని ఇక ముందు సంఘటన చూడకుండా పోలీసు కూడా చెప్పారు. సెక్యూరిటీ ఇలాంటి సంఘటన జరగకుండా ఎవరైతే రంగరాజన్ మీద ఇంట్లోకి వచ్చి అటాక్ చేసిన వ్యక్తుల మీద సీరియస్ యాక్షన్ తీసుకొని పద్నాలుగు రోజులు వాళ్ళు రిమైండ్ పోయినరు. మళ్ళీ ఫర్దర్గా ఈ ఈ ఈ దరిదాపులో కనిపించకుండా కూడా అతనికి ఆంక్షలు పెట్టాలి. ఇక ముందు ఈ ఇలాంటి ఆర్గనైజేషన్ ఏమున్నా దాన్ని బ్యాన్ చేయాలని కోరుతున్నాను.
Right, thank you.